Hi students, welcome to Bhaskar's biology. ఈ వీడియోలో admissions into bachelor of physiotherapy అంటే BPT ఏదైతే ఉందో BPT course సంబంధించి, అదేవిధంగా పారామెడికల్ కోర్స్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. ఓవరాల్ చూడండి, మొత్తం 15 వరకు మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది courses BSc paramedical point of view. So BSc paramedical courses వచ్చేసరికి బీఎస్సీ మెడికల్ ల్యాబ్ టెక్నాలజీ ఒకటి, న్యూరో ఫిజిషియన్ ఒకటి, బీఎస్సీ ఆప్టోమెట్రిక్ ఒకటి, ఇవన్నీ బీఎస్సీ పాయింట్ ఆఫ్ వ్యూలో. రేనల్ డయాలసిస్ ఒకటి, పెర్ఫ్యూజన్ టెక్నాలజీ ఒకటి, కార్డియాక్ కేర్ టెక్నాలజీ ఒకటి, అనస్థీసియన్ ఒకటి, ఇమేజింగ్ టెక్నాలజీ ఒకటి, emergency medical technology, respiratory therapy, physician assistant technology ఒకటి, మెడికల్ రికార్డ్ అసిస్టెంట్ టెక్నాలజీ ఒకటి, ట్రాన్స్ఫ్యూషన్ టెక్నాలజీ ఒకటి, రేడియోథెరపీ ఒకటి, ఈకో కార్డియోగ్రఫీ. సో ఇవన్నీ కూడా మనకంటే బీఎస్సీ పారామెడికల్ కోర్స్ రావడం జరుగుతుంది. సో వీటన్నిటి కూడా మీకు ఏదన్నా ఇందులో ఏ కోర్స్ ఇంట్రెస్ట్ ఉంటే వాటికి కూడా మీరైతే అప్లై చేయడానికి అయితే మాత్రం ఇదే 12th month 9th వరకు కూడా ఉంది. ఈ రోజు నుంచి 11 o'clock నుంచి కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించి డేట్ కూడా మీకు ఇక్కడ చూడండి, ఈ 20 రిలీజ్ చేసే నోటిఫికేషన్ డేట్ అయితే మాత్రం 21st అంటే ఇవాళ నుంచి, ఇవాళ 11 గంటల నుంచి ఈ 9th date వరకు, 12th month అంటే December 9th వరకు 9 PM వరకు కూడా టైం అయితే ఉంది. ఈ పక్కన మీకు ఇక్కడ ఏదైతే మనకి వెబ్సైట్కి సంబంధించినటువంటి లింక్ కూడా ఇవ్వడం జరిగింది. దీనిలో మనకి అప్లికేషన్ ఓపెన్ అవుతుంది. సో దీని ద్వారా మీరైతే అప్లికేషన్ అనేది ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఎలిజిబిలిటీ కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. BPT regulation point of వ్యూలో ఇక్కడ క్యాండిడేట్స్కి మినిమం ఏజ్ లిమిట్ అయితే 17 years అయితే కంప్లీట్ అయి ఉండాలి ఖచ్చితంగాను 31 December 2024కి. సో అయితే ఎంతకంటే తక్కువ ఉంటే మాత్రం యాక్సెప్ట్ చేయరు. In case upper age limit అయితే ఏమీ లేదు. అప్పర్ ఏజ్ లిమిట్ అంటే మనకు కంప్లీట్గా మీరు ఏ ఏ ఏజ్లో ఉన్నా సరే మీరు అప్లై చేసుకోవచ్చు. అప్పర్ ఏజ్ లిమిట్ అయితే మాత్రం లేదు. అయితే ఇక్కడ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి వచ్చేసరికి ఇంటర్మీడియట్ 10+2 అయితే పాస్ అవ్వాల్సి ఉంటుంది వొకేషనల్ క్యాండిడేట్స్ కూడా. సో 10+2 వీళ్ళు అయితే అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా రిజర్వేషన్ పాయింట్ ఆఫ్ లో చూసుకుంటే బీసీఏకి 7%, బీసీబీకి 10%, బీసీసీకి 1%, బీసీడీకి 7%, బీసీఈకి అయితే 4% కింద రిజర్వేషన్ అయితే మాత్రం ఇక్కడ ఎన్టీఏ యూనివర్సిటీ, డాక్టర్ ఎన్టీఏ యూనివర్సిటీ అయితే మాత్రం ఫాలో అవడం జరుగుతుంది. ఓకే, అదేవిధంగా పీడబ్ల్యూడి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళైతే మాత్రం 5% రిజర్వేషన్ అనేది ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ మనకు కొన్ని స్పెషల్ ఫీజెస్ కూడా ఇవ్వడం జరిగింది. అడ్మిషన్ స్పెషల్ ఫీజు ఉన్నాయి, లైబ్రరీ ఫీజు ఉంది, అలాగే ల్యాబొరేటరీ ఫీజు ఉంది. ఇవన్నీ కలిపి ఫస్ట్ ఇయర్కి అయితే 6,500, సెకండ్ ఇయర్కి అయితే 4,500, థర్డ్ ఇయర్కి వచ్చేసరికి 4,500. ఇదైతే మాత్రం యూనివర్సిటీ ఫీజు కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. 5,600 వరకు కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఓకే, మీరు రెడీ చేసుకోవాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటో డాక్యుమెంట్స్ అంటే ఈ బర్త్ సర్టిఫికేట్ పాయింట్లో ఎస్ఎస్సి మార్క్ లిస్ట్ అయితే ఉండాలి. ఇక్కడ మ్యాండేటరీ అని ఇచ్చారంటే ఖచ్చితంగా మీరు అప్లై ఉండాల్సింది అది. అలాగే ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ సంబంధించిన సర్టిఫికేట్ ఉండాలి, ఇంటర్మీడియట్ మార్క్స్ మేము ఏదైతే ఉందో అది. తర్వాత స్టడీ సర్టిఫికేట్ 6 to 10th వరకు ఉండాలి. అలాగే ఇంటర్మీడియట్ స్టడీ సర్టిఫికేట్ కూడా ఖచ్చితంగా ఉండాలి.
సో టీసీ కూడా ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఇది మనకు మ్యాండేట్ అయితే ఇవ్వలేదు. నెక్స్ట్ క్యాస్ట్, ఇన్ కేస్ మీరు ఏమన్నా అప్లికబుల్ అయితే మాత్రం క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా మీరు అక్కడ ప్రొవైడ్ చేయాల్సి ఉంటుంది. అలాగే ముస్లిం అప్లికేషన్, ముస్లిం క్యాండిడేట్స్ ఉంటే వాళ్ళు కూడా సర్టిఫికేట్ అనేది అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ ఒకటి. సో ఇంతపాటు పీడబ్ల్యూడి సర్టిఫికేట్, ఎవరైతే మనకి ఫిజికల్లీ హ్యాండిక్యాప్ ఉంటారో వాళ్ళైతే వాళ్ళ సర్టిఫికేట్ కూడా వాళ్ళు అంటే అప్లికబుల్ అయితే మాత్రం మీరు చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ రెసిడెన్స్ సర్టిఫికేట్ ఒకటి. నెక్స్ట్ అంటే local, non local status certificate ఒకటి. నెక్స్ట్ ఆధార్ కార్డు ఒకటి ఖచ్చితంగాను. దీంతోపాటు మనకంటే మైగ్రేషన్ సర్టిఫికేట్ కూడా తెలంగాణ ఆంధ్ర స్టూడెంట్స్ ఒక అప్లికబుల్ అయితే వాళ్ళు కూడా చేసుకుంటూ మైగ్రేషన్ సర్టిఫికేట్ ఇవ్వాల్సి ఉంటుంది. Next candidate latest passport size photo ఉండాలి. అదే మనకంటే ఈ specimen signature of the candidate signature చేయడం అనేది ఇవన్నీ కూడా మనకి అంటే ఆన్లైన్లో ఇవన్నీ కూడా ఈ డాక్యుమెంట్స్ అన్ని కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకోండి. Application and counselling fees point of view వచ్చేసరికి ఓసీ క్యాండిడేట్స్కి అయితే ఇక్కడ చూడండి 2360 ఇంక్లూడ్ మనకి ఏంటంటే జిఎస్టీ కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. 2000 ఏమో ఏదైతుంది, 360 రూపీస్ అయితే మాత్రం జిఎస్టీ 18% ఉంది. అలాగే బీసీ, ఎస్సీ, ఎస్టీ క్యాండిడేట్స్కి వచ్చేసరికి 1880 రూపీస్ అయితే మాత్రం ఈ అప్లికేషన్ అండ్ కౌన్సిలింగ్ ఫీజు అయితే మాత్రం వీళ్ళు ఇవ్వడం జరిగింది. అప్లికేషన్ త్రూ ఆన్లైన్ ఉంటుంది అక్కడ. సో దీని మీద మీరు క్లిక్ చేస్తే, ఈ బ్లూ కలర్ ఉందా మీద క్లిక్ చేస్తే మీకైతే అప్లికేషన్ అయితే ఓపెన్ అవుతుంది. అది మీరు ఫిల్ చేయాల్సి ఉంటుంది. సో ఇండియా కాకుండా ఏదైనా నెట్ సెంటర్కి వెళ్ళి చేస్తే బెటర్గా ఉంటుంది. చూడండి, అప్లై చేయండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ. ఈ వీడియో మీకు ఎంతకంటే హెల్ప్ అవుతుంది, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you very much.